హాయ్ హలో ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇంకా ఢిల్లీ నుంచి అయితే స్టాక్ అయితే వచ్చింది. అది ఎలా డంప్ చేసుకున్నాము, అది ఎలా వచ్చింది, ఇదంతా ఎలా సర్దుకున్నాము అనే విషయం అయితే ఇప్పుడు ఈ వీడియోలో మనం చూడబోతున్నాం అనమాట. దానికంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో కాస్త వాటర్ ప్రాబ్లం వల్ల వాయిస్ బెటర్గా లేదు, ఏమనుకోవద్దే. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇంకా స్టాక్ అయితే వచ్చింది. సో పిల్లలు కూడా ఉండడం వల్ల కొంచెం ప్లస్ పాయింట్ అయిందనమాట. వాళ్ళు కూడా స్టాక్ అంతా దింపేసి సర్దడంలో హెల్ప్ చేశారనమాట. కాటన్లు అయితే చాలా హెవీగా ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద కాటన్స్ అయితే వచ్చాయి. సో ట్రాలీ ఆటోలో తీసుకొచ్చాము, పిల్లలు కూడా బాగా హెల్ప్ చేశారనమాట. సో తలా ఎక్కువ చేయడం వల్ల తొందరగా అయితే స్టాక్ సర్దుకోవడం అయిపోయింది. ఇంకా మా వారైతే ఇంకా గ్లాస్ అయితే నీట్గా తుడిచేసి New stock అందులో సెట్ చేయడానికి అయితే బాగా శ్రమపడి మొత్తం అంతా దాంట్లో సెట్టింగ్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఇంకా మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే మెల్లిమెల్లిగా చూసుకోవాలి, ఎందుకంటే దసరా అనేది ఇంకా మనకి దాదాపుగా 28 రోజులు మాత్రమే టైం ఉంది. సో అందుకని చెప్పి అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి కదా. మళ్ళీ ఏమైనా తక్కువ ఉంటే ఇంకా చూసుకొని స్టాక్ అయితే తెచ్చుకోవాలి, మళ్ళీ మార్పులు చేర్పులు అలాంటివి చేసుకోవాలి కాబట్టి అందుకని చెప్పి ఇదంతా సెట్టింగ్ అయితే చేసుకుంటున్నాం అనమాట. సో ఇదంతా నీట్గా తుడిచేసి ఇంకా new stock Crocs, flips, ladies flips, slipper models ఇవైతే ప్రస్తుతానికి సెట్టింగ్ చేసాము. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, అవన్నీ ఇందులో పట్టవు కాబట్టి సో డిస్ప్లేకి ఇంతవరకు మనకి ప్లేస్ ఉంది, ఇంతవరకే మనం సెట్ చేయగలిగాం కాబట్టి ఇక్కడ వరకు పెట్టామన్నమాట. ఇంకా మిగతా స్టాక్ చూపిస్తాను రండి. సో ఇదంతా ఢిల్లీ నుంచి వచ్చిన స్టాకే అనమాట. Lighting Crocs, slippers, variety slippers, flips, Crocs, లేడీస్వి, బాయ్స్వి, shoes, ladies flips. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇది లేడీస్ షూ అనమాట. వాటర్ ప్రూఫ్, చాలా బాగుంది, వెయిట్లెస్ ఉంది అండ్ చాలా బాగుందన్నమాట, ఎఫర్టబుల్ ప్రైస్తో. ఇవి బాయ్స్ ఫ్లిప్స్ అనమాట. ఇది 2 పట్టి ఫ్లిప్స్, ఇంకా బాయ్స్ స్లిప్పర్స్ అనమాట.
న్యూ టైప్ స్లిప్పర్స్ అనమాట ఇవన్నీ. ఇంకా ఇవైతే ఆగ్రా నుంచి వచ్చిన షూస్ అనమాట. ఇందులో టోటల్గా ఒక 8 మోడల్స్ అయితే వచ్చాయి. సో నేను అవన్నీ చూపిస్తే మళ్ళీ మీరు షాప్ విజిట్ చేయలేరు కాబట్టి నేను జస్ట్ లైట్ లైట్గా చూపిస్తున్నాను. ఇవన్నీ డైలీ వేర్ స్లిప్పర్స్ అనమాట. 100 to 200 below అయితే అన్నీ ఉన్నాయి. సో ఇట్లా అయితే పక్క షాపు కొంచెం వాళ్ళు ఎంటీగా ఉంది. సో వాళ్ళని అడిగి కొంచెం అందులో ఈ అడ్జస్ట్మెంట్ కోసమని ఇదంతా సెట్ చేసామన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాం కదా, క్రాక్స్, బాయ్స్ స్లిప్పర్స్ ఇవన్నీ ఇక్కడ సెట్ చేస్తామన్నమాట. సో దాంతోపాటు మ్యారేజ్కి కావాల్సినవి, లేకపోతే ఇంకా పంచలకి కావాల్సిన షూస్, ఇవైతే ఫ్లిప్స్, దానికి వెరైటీగా ఉండే బొమ్మలు కూడా ఉంటాయి దానిపైన. ఇవి షూస్ అన్నమాట. పంచల మీద వేసుకోవడానికి, మ్యారేజెస్కి అలా పనికొచ్చే షూస్ అన్నమాట. ఇవన్నీ లేడీస్వి కూడా ఉన్నాయి, బాయ్స్వి కూడా ఉన్నాయి. ఇవైతే షూస్ వెరైటీగా ఉన్నాయి. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి అన్నమాట. ఇవి లేస్ లేకుండా అన్నమాట. ఇవి బెండ్ అవుతాయి, వాటర్ ప్రూఫ్ ఉంటాయి అన్నమాట. వాటర్ ప్రూఫ్ కానివి ప్రతిదీ కూడా బెండ్ అవ్వదు. ఎందుకంటే నేను ఇన్ని సంవత్సరాల సర్వీస్లో నేను చూసిన ఎక్స్పీరియన్స్డ్ అనమాట ఇవన్నీ. ఇది లేడీస్ షూ, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, 4 కలర్స్ ఉన్నాయి మొత్తం. ఇది లేడీస్ బాయ్స్ ఇద్దరు వేసుకోవచ్చు. ఇందులో కూడా 2-3 కలర్స్ ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి ఇవి కూడా. సో ఇదైతే బాయ్స్ షూ, ఇది కూడా వాటర్ ప్రూఫే, వెయిట్లెస్ ఉంటుంది. ఇంకా ఇది కూడా బాయ్స్ షూనే, ఇది కూడా లేస్ లేకుండా ఉంటుంది, వితౌట్ లేస్ అనమాట. డైరెక్ట్గా వేసుకోవచ్చు, సాక్స్ మోడల్ అంటారు దీన్ని. ఇంకా ఇది వచ్చి లైటింగ్ షూ అనమాట. సో లైటింగ్ వస్తుంది చూడండి, చూస్తున్నారు కదా, చిన్నపిల్లలకైతే చాలా అట్రాక్టివ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇదైతే చూడగానే చాలా బాగా నచ్చుతుంది అనమాట. సో ఇది కూడా సాక్స్ మోడల్, మెహందీ కలర్, కింద బాటమ్ వచ్చి వైట్ వచ్చింది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఇది కూడా లైటింగ్ షూనే, చాలా చిన్న సైజు. ఇది వచ్చి షూస్ లేస్తే ఇది కొంచెం నైక్ మోడల్ టైప్లో హైట్ ఉంటుందన్నమాట. ఇలా రకరకాల షూస్ అయితే ఉన్నాయి. ఇంకా ఇవి కూడా అంతే సైజెస్ వారీగా ఉంటాయి, 11, 12, 13, 1, 2, 3 అలా ఉంటాయి అన్నమాట.
సో ఆల్ సైజెస్ అవైలబుల్ అనమాట. చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు ప్రతిదీ కూడా సైజెస్ సెలెక్ట్ చేసి ఒక్క దాంట్లో 2-3 కలర్స్ ఉండేలాగా చూసుకున్నాం అనమాట. సో ఇదండి. ఇంకా స్టాక్ అయితే ఆల్మోస్ట్ సర్దడం అయిపోయింది. ఇంకా ఏమైనా తక్కువ ఉంటే ఇప్పుడు చూసుకొని మళ్ళీ వాటిని తెప్పించుకునే ప్రయత్నం అయితే చేయాలన్నమాట. బయట స్టాండ్ కూడా ఉంది. స్టాండ్లో లేడీస్ వేర్ ఉంటుంది, స్లిప్పర్స్, డైలీ వేర్ అనమాట. ఇవన్నీ 100 to 200 below ఉంటాయి. ఇవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే మోడల్స్గా సెట్ చేసి పెట్టామన్నమాట. సో ఇదనమాట సంగతి. ఇంకా మన వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఎలా ఉందో కమెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.